న్యూఢిల్లీలో జరిగిన ప్రపంచపు మొట్టమొదటి ఖోఖో వరల్డ్ కప్లో భారత జట్టు సత్తా చాటాయి. అటు మహిళల జట్టుతో పాటు ఇటు పురుషుల జట్టు కూడా ప్రపంచ కప్ టైటిల్ను సాధించడం విశేషం. భారతదేశ ప్రాచీన క్రీడల్లో ఒకటైన ఖోఖోకు ఆదరణను పునరుద్ధరించే ప్రక్రియలో భాగంగా జరిగిన ఈ ప్రపంచ కప్లో భారత జట్టు టోర్నమెంట్ ఆద్యంతం తమ ఆధిపత్యాన్ని ప్రదర్శించాయి.
మొదటిగా భారత మహిళల జట్టు 78-40 స్కోరుతో నేపాల్ జట్టుపై సునాయాస విజయం సాధించింది. ఆ తర్వాత భారత పురుషుల జట్టు కూడా నేపాల్పై 15-36 స్కోరుతో ఫైనల్స్లో విజయం సాధించి ప్రపంచ టైటిల్ను కైవసం చేసుకుంది. భారత team captain Prateek Waikar, star player Ramji Kashyap ముందుండి భారతదేశం విజయంలో కీలక పాత్ర పోషించారు. మ్యాచ్ విషయానికి వస్తే ఫైనల్స్ మొదలైన తొలి 4 నిమిషాల్లోనే భారత్ జట్టు 10 పాయింట్లు సాధించి ముందంజ వేసింది. ఆ తర్వాత ఎక్కడా కూడా తిరిగి చూడకుండా వరుసగా 26 పాయింట్లు గెలిచిన భారత జట్టు నేపాల్కు ఊపిరి తీసుకునే అవకాశం కూడా ఇవ్వలేదు. ప్రతి టర్న్లో కూడా భారత్ జట్టు తమ ఆధిక్యతను పెంచుకుంటూ వెళ్ళింది. చివరి టర్న్లో నేపాల్ గట్టిగా పోరాడింది. కానీ భారతీయ డిఫెన్స్ చాలా బలంగా ఉండడంతో వారు పరాజయం పాలు కాక తప్పలేదు. భారత పురుషుల జట్టు ఫైనల్స్కు వచ్చే క్రమంలో బ్రెజిల్, పెరు, నేపాల్, భూటాన్లపై అతి సునాయాస విజయాలు సాధించిన టీమిండియా ఆ తర్వాత నాకౌట్ రౌండ్లో బంగ్లాదేశ్, అతి బలమైన సౌత్ ఆఫ్రికన్ జట్లపై విజయం సాధించింది. ఈ ప్రపంచ కప్ విజయవంతం కావడం, అలాగే భారత్ జట్టే విజేతగా నిలవడంతో మళ్లీ ఈ క్రీడకు దేశంలో మరింత ప్రాచుర్యం, ఆధారం లభిస్తుందని టోర్నమెంట్ నిర్వాహకులు, ప్రభుత్వం ఆశాజనకంగా ఉన్నాయి. ఇందుకు కావలసిన మౌలిక సదుపాయాల రూపకల్పనకు వారు అనేక దశల్లోనూ అన్ని విధాలుగా కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలపడానికి ఈ టోర్నమెంట్ ఉపయోగపడుతుందని భావిస్తున్నారు.